జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు ఇవి పెడుతూ ఉంటాను, ఈ పువ్వులు ఆకులు ఇవన్నీ అనుకుంటున్నారా? ఇవి మా ఫ్రెండ్ సుప్రియారెడ్డి గారి ఇంట్లో ఉన్నవండి. ఆవిడ షేర్ చేస్తూ ఉంటారు గ్రూప్లో, నేను అవి హ్యాపీగా వాడేసుకుంటూ ఉంటాను. Thank you so much Supriya గారు. అండ్ ఈరోజు అంతా నేను ఎస్వికే ఎంటర్ప్రైజెస్ వాళ్ళవి జ్యువెలరీ చూపిస్తున్నాను. ఎస్పెషలీ ఇయర్ స్టడ్స్ కానీ, hangings కానీ, chandbalis కానీ, బుట్టలు కానీ, అవి రాళ్లతోటి ఉన్నవి బుట్టలు చాలా చాలా బాగున్నాయి. అండ్ పంజరాలు అవి కూడా ఉన్నాయండి. పంజరంలో లక్ష్మీదేవి అలాంటిది కూడా ఉన్నాయి. నెక్స్ట్ రాధాకృష్ణులు కూడా ఉన్నారు. చాలా పెద్ద పెద్దవి కూడా ప్రిఫర్ చేసే వాళ్ళకి అవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. అండ్ ఒకే టైప్లో ఒక నాలుగైదు రంగులు ఉన్నాయి. చాలా చాలా బాగుందండి. Very beautiful collection. వీళ్ళ పేజ్ ఇన్స్టాగ్రామ్లో కూడా వీళ్ళ పేజ్ ఉంది, కావాలంటే అది కూడా ఫాలో అవ్వచ్చు. అండ్ జ్యువెలరీ అయితే చాలా చాలా బాగుందండి. తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ. అండ్ వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా వస్తూ ఉంది. ఇంకా ఇంకా కూడా అవుట్ సైడ్ ఇండియాలో వాళ్ళ పిల్లలు, కూతుర్లు, మనవలు, లేకపోతే కోడళ్ళు, ఇలా వాళ్ళందరి కోసం కూడా తీసుకుని వెళ్తున్నారు. చాలా చోట్లకి మా గేటెడ్ కమ్యూనిటీస్లో మీరు సేల్ పెట్టండి అని వాళ్ళకి బాగా అంటే ఆఫర్స్ తోటి ఫ్లడ్ అవుతున్నారు వాళ్ళు. అసలు టైం ఉండట్లేదు అనమాట. ఎవ్రీ వీకెండ్ వాళ్ళు ఎక్కడో అక్కడ వాళ్ళవి ఎగ్జిబిట్ చేస్తున్నారు వాళ్ళ గూడ్స్. ఇదంతా కూడా వాళ్ళది ప్రోడక్ట్ మంచిగా లేకపోతే ఇంత గుర్తింపు ఇంత తక్కువ టైంలో అయితే వచ్చే ఛాన్సే ఉండదు అసలు. మేము కూడా తీసుకున్నాము, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తీసుకున్నాము, మా వదిన నేను అందరం కూడా, ఇంకా కూడా కొంతమంది మా కజిన్స్ వాళ్ళందరూ కూడా తీసుకున్నారు. మేము ఎక్కడికి పెట్టుకు వెళ్ళినా కూడా ఇవి చాలా బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు కూడాను. సో మీ అందరూ కూడా మళ్ళీ ఇదివరకు కూడా నేను షేర్ చేసి ఉన్నాను ఆల్రెడీ, అది కూడా పిక్ తీసుకుని నేను ఆ మధ్య ఒక నెక్ పీస్ పెట్టింది కూడా కొంతమంది పిక్ తీసుకుని మాకు ఇలాంటిదే కావాలి గాయత్రి గారు తీసుకున్నదే అని అడిగి మరి తెప్పించుకున్నారట. అందులో నా సబ్స్క్రైబర్ నాకు చాలా చాలా పాజిటివ్గా కామెంట్స్ పెడుతూ ఉంటారు, నందిని వశిష్ఠ గారు. ఆవిడ కూడా తీసుకున్నారు అండ్ ఇంకా కూడా ఆర్డర్ పెట్టబోతున్నారు. అలా కూడా ఇంకా వీళ్ళది ఈవిడది పేరు తెలిసింది, ఇంకా కొంతమంది పేరు చెప్పలేదుట, గాయత్రి గారు పెట్టుకున్నదే కావాలి అని అడిగారట వాళ్ళని. సో ఇంత పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది కాబట్టి ఇంకా వీళ్ళ ఈ ఇయర్ రింగ్ మొత్తం చెవులకి సంబంధించినవన్నీనే ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా నెక్ పీసెస్ ఉన్నాయి, మళ్ళీ సెట్స్ కూడా ఉన్నాయి, not only neck pieces with ear studs. అవి కాకుండా బ్యాంగిల్స్ collection కూడా ఉంది. ఇంకా బ్లాక్ బీడ్స్ collection కూడా తొందరలో మళ్ళీ మనం చూపెట్టబోతున్నాము మీకు. ఇప్పుడు మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఎస్పెషలీ కాలేజ్ గోయింగ్ పిల్లలు, చిన్న పిల్లలు అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ కన్నా తక్కువ ఏజ్ వాళ్ళు వాళ్ళు ఈ పెద్దవి hangings అవి చెవులకి పెట్టుకునేది అది చాలా ప్రిఫర్ చేస్తున్నారట. అండ్ మ్యారీడ్, న్యూలీ మ్యారీడ్ వాళ్ళందరూ ఏమో సింపుల్ మంగళసూత్రాలు చాలా చాలా అడిగి అడిగి తెప్పించుకుంటున్నారట. సో ఈ రోజు ఈ కలెక్షన్లో మీ ఎవరికి ఏం నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నాయా లేవా, లేకపోతే వాళ్ళు తెప్పించగలుగుతారా, ఇవన్నీ మీరు డైరెక్ట్గా మాట్లాడుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఏ మాత్రము మీరు ముందు ఒకవేళ డబ్బులు పే చేయాల్సి ఉన్నా కూడా భయపడక్కర్లేదు. మీ ప్రోడక్ట్స్కి తప్పకుండా మీరు పంపించిన అడ్రస్కి మీకు వస్తువులు అయితే డెలివర్ అవుతాయి. అది కాకుండా మీరు దగ్గరలో ఉంటే వాళ్ళ సేల్ ఎక్కడుందో అది కూడా మేము ఈసారి నుంచి మీకు చెప్పడానికి ట్రై చేస్తాం. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వెళ్ళి డైరెక్ట్గా తీసుకోవచ్చు, చూసి మీరు సెలెక్ట్ చేసుకుని అప్పటికప్పుడే మనీ పే చేసి తెచ్చేసుకోవచ్చు. ఆ ఇది ఫెసిలిటీ కూడా మనకుంది లోకల్గా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి. ఈసారి నుంచి వాళ్ళు ఎక్కడెక్కడ సేల్ పెడుతున్నారో నాకు తెలిస్తే నేను వెంటనే దాన్ని ఒక రీల్ రూపంలో మీకు షేర్ చేస్తాను. సో ఇవన్నీ చూస్తున్నారు కదా, చాలా Awesome collection ఉంది. ఇవి కొన్ని పెండెంట్ అండ్ ఇయర్ స్టడ్స్ వచ్చాయి. మన దగ్గర ఏదైనా ఇంట్లో ఆల్రెడీ చైన్ ఉంటే దానికి మనం వేసుకొని వాడుకోవచ్చు. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World.